ఓం శ్రీ మాత్రే నమః. యావన్ మంది భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన Balabhadrapuram గ్రామదేవత శ్రీ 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 పుంతలో ముసలమ్మ అమ్మవారి ఆలయం వద్ద జరగనున్న ఉగాది కార్యక్రమాలు ఏప్రిల్ 6, 7, 8 తేదీలలో మన గ్రామదేవత శ్రీ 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 పుంతలో ముసలమ్మ అమ్మవారికి చీర సారే కార్యక్రమము, అనగా చీర, రవిక, గాజులు, పసుపు, కుంకుమ మరియు స్వీట్లు అమ్మవారికి కానుకగా గ్రామ ప్రజలందరూ ఈ 3 రోజులలో ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఏప్రిల్ 9వ తారీఖున ఉగాది సందర్భముగా శ్రీ శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారి ఆలయం వద్ద శివపార్వతుల శాంతి కళ్యాణం జరుగును.
శ్రీ శివపార్వతుల కళ్యాణం చేయించుకునేవారు పేర్లు నమోదు చేయించుకుని టికెట్ రుసుము చెల్లించవలసినదిగా కోరుచున్నాము.
అలాగే అమ్మవారి ఆలయం వద్ద ఉన్న రావి వేప చెట్లకు పెళ్లి కాని యువతి యువకులు ముడుపులు కట్టుకుంటే అనతి కాలంలోనే వివాహం జరుగుతుంది. అలాగే సంతానం లేని దంపతులు ఆ చెట్టు వద్ద ఊయల ముడుపు కట్టి ఆ వేప చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేసినట్లయితే పుత్రవతులు అవుతారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి మన ఊరి గ్రామ దేవత శ్రీ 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 పుంతలో ముసలమ్మ అమ్మవారు. శివపార్వతుల కళ్యాణం అనంతరం అన్న సమారాధన జరుగును. అన్న సమారాధన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే అమ్మవారి ఆలయం వద్ద కమిటీ వారికి అందజేస్తారని కోరి ప్రార్థిస్తున్నాము. కోరిన కోరికలు తీర్చే తల్లి, సర్వశుభాలు చేకూర్చే తల్లి శ్రీ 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 పుంతలో ముసలమ్మ అమ్మవారిని దర్శించుకుని తరించండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇట్లు ఆలయ కమిటీ.